హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. మేమైతే మార్కెట్కి అయితే బయలుదేరినాం. ఈరోజు అయితే మంగళవారం కదా ఫ్రెండ్స్. మంగళవారం రోజు తెల్లాపూర్ మార్కెట్కి అయితే వెళ్తున్నాం. ఇంగో మా కాలనీ నుండి, ఇంద్రనగర్ల నుండి ఇప్పుడే తెల్లాపూర్కి అయితే బయలుదేరినాం ఫ్రెండ్స్. ఒక 5 నిమిషాలల్లో మార్కెట్కి అయితే వెళ్తాం. ఓకేనా? మాకైతే మంచిగా గిరాకీ రావాలి అని మీరు అందరైతే బ్లెస్సింగ్ ఇవ్వండి ఫ్రెండ్స్. ప్లీజ్ మా ఛానల్ని కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అస్సలు వ్యూస్ వస్తలేవు, లైక్స్ వస్తలేవు. నేనైతే మస్తు బాధపడుతున్నా ఫ్రెండ్స్. ఛానల్ పెట్టి అయితే మస్తు రోజులు అవుతుంది, ఒక 3 సంవత్సరాలు అవుతుంది. 3 సంవత్సరాల కన్నా ఇంకెక్కువనే ఇన్ని రోజుల నుండి కష్టపడుతున్నా ఫ్రెండ్స్. చూస్తుర్రు కదా మీరు కూడా, మేము ఎంత కష్టపడదాం, మేము ఎంత కష్టపడి బతికే వాళ్ళం అనేసి కొంచెం సపోర్ట్ చేయవచ్చు కదా ఫ్రెండ్స్. మీ అందరు సపోర్ట్ అయితే కావాలి ఫ్రెండ్స్. అందరు సపోర్ట్ చేయండి. మీరందరూ అయితే సపోర్ట్ చేస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఓకేనా ఫ్రెండ్స్? బాయ్ అండి.